హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ మనం ఇట్లా యూట్యూబ్ వీడియోస్ చేసుకుంటున్నాం. So because of busy schedules, ఏముంది డాక్టర్ లైఫ్ తెప్పేది ఏముంటుంది. సో ఇవాళ మళ్ళీ again I think current burning topic, అందరూ కూడా చాలా చాలా క్యూరియాసిటీతో ఉన్న ఒక టాపిక్ ఏంటి అని అంటే పిఆర్పీలు, prp ఇంజెక్షన్స్, మోకాళ్ళు. సో మోకాళ్ళు మార్పిడి లేకుండా prp ఇంజెక్షన్లతో కొత్త మోకాళ్ళు సృష్టిస్తున్నాం అని కొత్తగా ఒక ఒక అడ్వర్టైజ్మెంట్ క్యాంపెయిన్ అనేది ఈ మధ్య స్టార్ట్ అవ్వటం వల్ల చాలామంది ప్రజలు అమాయకత్వంతో ఆ దాంట్లో ఉన్న నిజాలేంటో తెలుసుకోకుండా, దాంట్లో ఉండే అసలు విషయం తెలుసుకోకుండా మోసపోవటం జరుగుతుంది. ఇవాళ ఆ పిఆర్పీస్ గురించి ఒక చిన్న ఒక ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దామని డిసైడ్ అయ్యి ఇవాళ మీ ముందుకు రావటం జరిగింది. prp అంటే ఏంటి? Platelet rich plasma. ఈ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా ఏంటి? బేసిక్గా మన రక్తంలో నుంచి రక్తంలో నుంచి తెల్ల కణాలని, తెల్ల రక్త కణాలని, ఎర్ర రక్త కణాలని వీటన్నింటినీ సపరేట్ చేసిన తర్వాత మిగిలేది ప్లాస్మా. ప్లాస్మా అనేది ఎల్లో కలర్లో ఫ్లూయిడ్. ఆ ప్లాస్మాలో ప్లేట్లెట్స్ రిచ్గా ఉంటాయి. సో ఈ రిచ్గా ఉండే ప్లేట్లెట్స్ని ఏదైతే జాయింట్లో, ఏదైతే ఎక్కడైతే ఎఫెక్ట్ అవుతుందో, మోకాళ్ళు ఎస్పెషల్లీగా చేస్తున్నారు, బట్ ఏ జాయింట్లో ఉన్నా ఇవ్వచ్చు. ఈ మోకాలు జాయింట్లో ఇచ్చేసేయటం వల్ల ఆ డ్యామేజ్ అయిపోయిన భాగం ఏదైతే ఉందో రీజనరేట్ అవుతుంది అవుతుంది కానీ ఎంత మటుకు రీజనరేట్ అవుతుంది? Around three to five percent. So కాకపోతే ఏంటంటే ఈ prp ఇంజెక్షన్స్ కూడా ఒక లిమిట్ దాకే. ఏంటంటే మన మోకాళ్ళ మార్పిడి, మోకాళ్ళ అరుగుదలలో, సారీ మార్పిడి కాదు, మోకాళ్ళ అరుగుదల అనేది ఒక నాలుగు గ్రేడ్స్ కింద తీసుకోవడం జరుగుతుంది. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఈ నాలుగు గ్రేడ్స్ కూడా బేసిక్గా ఏమవుతుంది అని అంటే మన ఇండియన్ పాపులేషన్లో, మన ఇండియన్ అంటే భారతీయులకి ఏషియన్ పాపులేషన్లో ఈ లోపల పక్క భాగం అనేది ఎక్కువగా అరుగుతుంది. ఈ భాగం అనేది అరిగిపోవటం వల్ల మీడియల్ ఆర్థరైటిస్ ఎక్కువ ఎక్కువ శాతం మంది మోకాళ్ళ నొప్పులతో వచ్చే వాళ్ళందరూ కూడా ఈ లోపల భాగం అరిగిపోయి లోపల పెయిన్ రావటం జరుగుతుంది. ఉండే కొంది ఏమవుతుంది, ఇది ఇలా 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 వంకరగా అయిపోవటం జరుగుతుంది. దీన్నే వారస్ నీస్ అని కూడా అంటారు. యూరోపియన్ దేశాల్లో ఏంటంటే బయట భాగం అరుగుతుంది, వాళ్ళకి బయటకు వంగటం వల్ల వాల్గస్ నీస్ కింద తయారవుతాయి అన్నమాట. సో సో బేసిక్గా ఈ ఇంజెక్షన్ అనేది ఈ డ్యామేజ్ అయిన పార్ట్లోకి ఇంజెక్ట్ చేయటం జరుగుతుంది. సో దీనిలో ఉన్న రియాలిటీ, దీనిలో ఉన్న ఒక you know what is the actual thing, ఈ పిఆర్పీస్ అనేవి ఎప్పుడో ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ కూడా అప్లికేషన్స్ అనేవి చేయటం జరిగింది. అంటే వేరియస్ రకరకాల ప్రాబ్లమ్స్కి, రకరకాల you know ఇష్యూస్కి, టిష్యూ ఇంజరీస్కి, లేకపోతే నాన్ హీలింగ్ వూండ్స్ ఉంటాయి, ఏమైనా దెబ్బలు తగిలి స్కిన్ పోయి దానిపైన దానిపైన వాడటం, లేకపోతే జాయింట్స్లో వాడటం, అలా పిఆర్పీస్ డెర్మటాలజీ స్కిన్కి సంబంధించిన వాళ్ళు హెయిర్ గ్రోత్ కోసం వాడటం, ఇవన్నీ కూడా రకరకాల అప్లికేషన్స్ ఉన్నాయి. కాకపోతే ఏంటి అని అంటే ఈ ఈ గ్రేడ్ ఆఫ్ ఆర్థరైటిస్ అంటే ఫోర్ గ్రేడ్స్లో కూడా ఒకటి రెండో గ్రేడ్లో మేబీ కొంత మటుకు ఈ పిఆర్పీస్ డెఫినెట్లీ ఉపయోగపడతాయి.
ఆ తర్వాత గ్రేడ్స్లో మాత్రం డెఫినెట్గా ఈ PRP అనేది పని చేయదు. ఏ ఒక్క మందు కూడా, ఏ ఒక్క మెడిసిన్ కూడా మన ఏజ్ని, మన వయసుని రివర్స్ చేయలేదు. Remember that. And ఈ పిఆర్పీస్ అనేవి చాలా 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 చీప్ అండి. బేసిక్గా మీ ఓన్ బ్లడ్డే, మీ ఓన్ బ్లడ్ నుంచి దాన్ని విత్డ్రా చేసి దాన్ని మళ్ళీ ఇంజెక్ట్ చేయడం జరుగుతుంది కాబట్టి అది పెద్ద ఖరీదైన ట్రీట్మెంట్ అయితే కాదు. నాకు తెలిసి పదివేల నుంచి పదిహేను వేల రూపాయల్లో మీకు రెండు మోకాళ్ళకి ఈ PRP ఇంజెక్షన్స్ అనేవి ఏ, ఈ జ- ఇవ్వటం జరుగుతుంది. వీటిలో కొన్ని కాంబినేషన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కాంబినేషన్ ఇంజెక్షన్స్ ఎందుకు అంటే ఈ గుజ్జు ఏదైతే పోయిందో వాటిని మళ్ళీ పెంపొందించడానికి ఈ హైలూరోనిక్ యాసిడ్ అనే ఒక ఇంజెక్షన్ కూడా ఇవ్వటం జరుగుతుంది. సో ఈ రెండు కలిపి ఇస్తే డెఫినెట్లీ మోకాలకి మంచి మంచి అంటే పెయిన్ పెయిన్ అనేది తగ్గటం జరుగుతుంది. అంతేకాని బాగా అరిగిపోయిన నీ మాత్రం పూర్తిగా ముందున్న స్థితికి మాత్రం వెళ్ళదు. సో మోసపోకండి. పిఆర్పీస్ గురించి ఇంకా తెలుసుకోవాలి అని అంటే మన యూట్యూబ్ వీడియో చూడండి, team Ortho one. So మీకు ఇంకా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి మేము ముందుకు వస్తున్నాం. నమస్తే. Doctor V Koteshwar Prasad, Care Hospitals, Banjara Hills.